Hi అండి, welcome back to my channel. ఈరోజు పనసకాయ మసాలా కూర అండి, చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఓకేనా అండి? రండి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి ఒక వెడల్పాటి ఇలాంటి పాత్ర పెట్టుకుని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఇగోండి, ఇవి పనస ముక్కలు. ఇవి అరకిలో అండి, రైతు బజార్లో దొరుకుతాయి. ఇగోండి, ఇవి మొత్తంగా కలిపి అరకిలో ముక్కలు నేను తీసుకున్నాను. ఈ పనస ముక్కల్ని బాగా శుభ్రం చేసుకుని ఇలా కొన్ని కొన్ని ముక్కలుగా ఇలా కొంచెం ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ముక్క మంచి కలర్లో, గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇగోండి, ఇలా మధ్య మధ్యలో కలియబెడుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాం. ఇగోండి, పనస ముక్కలు ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చినాయి కదండి, ఇంతవరకు వేయించుకోవాలి. వేయించుకుని ఇప్పుడు వీటిని వేరే బౌల్లోకి ఇలా మార్చుకుందాం, ఇలా తీసుకుందాము. ఇప్పుడు ముక్కలన్నీ అలా బౌల్లోకి తీసాం కదండి. ముక్కలకి సరిపడేటట్టు కొంచెంగా సాల్ట్ వేసేసుకుని మొత్తం కలుపుకొని మూత పెట్టి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. 3 ఉల్లిపాయ ముక్కలు, 2 టమాటా ముక్కలు, 2 పచ్చిమిర్చి ముక్కలు, వీటిని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. వాటితో పాటుగా ఒక ఇంచు చిన్నది దాల్చిన చెక్క ముక్క, ఒక ఇలాచి, జీలకర్ర, అల్లం ముక్కలు, వెల్లుల్లి, ఇంకా కొంచెంగా జీడిపప్పు, ఇంకా దోసపప్పు, ఇంకా ధనియాలు, వీటిని మొత్తంగా కూడా సపరేట్గా పేస్ట్ చేసి రెడీ చేసి ఉంచుకుందాం. స్టవ్ మీద మళ్ళీ కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది కదండి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఇవి కొంచెంగా దోరగా వేయించుకుందాం. ఇది ఇలా కొంచెంగా ఫ్రై అయింది కదండి పోపు. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుని మొత్తంగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, మధ్యలో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా చక్కగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇది ఇలా చక్కగా ఫ్రై అయింది కదండి, బాగానా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయింది. ఇప్పుడు మళ్ళీ ఇంకో మసాలా పేస్ట్ కూడా వేసి అది ఇది కూడా బాగా కలిసేటట్టు ఫ్రై అవ్వనిద్దాం. ఇది మొత్తంగా కూడా ఇలా చక్కగా కలుపుకుని బాగా అన్నింటిలో పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాం.
ఇది చూడండి, ఇలా చక్కగా దగ్గరగా ఉడికింది కదండి. ఇప్పుడు దీంట్లో ఒక 2 స్పూన్స్ కారం, రుచికి సరిపడా సాల్ట్ చూసుకుని వేసుకోండి. ముక్కల్లో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి దీంట్లో కొంచెం తగ్గించి వేసుకుందాం. ఇప్పుడు ఇది కొంచెంగా ఇలా కలియబెట్టుకుని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పనసకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మొత్తంగా ఈ మసాలా అంతా ముక్కలకు పట్టేటట్టు ఒకసారి కలుపుకుని మూత పెట్టుకొని ఒక్క 5 నిమిషాల పాటు అలాగా ఉడకనిద్దాం. మూత తీసి మధ్య మధ్యలో అడుగంటకుండా ఇలా కొంచెం కలుపుతూ ఇంకాసేపు ఉడకనిద్దాం. ఇగోండి చూడండి, ఆయిల్ పైకి తేలేంత వరకు అలా బాగుందండి, చక్కగా నీట్గా ఉడికింది. ఇప్పుడు మీకు ఇష్టం ఉంటే ఒక 2 చెంచాలు పెరుగు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు ఇది స్కిప్ చేసేయచ్చు. పెరుగు వేసాం కదండి, ఇంకా చాలు. స్టవ్ ఆఫ్ చేసేసి దీనికి పైన కొంచెంగా కొత్తిమీర చల్లుకుని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, చాలా రుచిగా ఉండే పనసకాయ మసాలా కూర చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఓకేనా అండి? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? బాయ్.